ఇక పంది కుక్కలు ఎక్కడి ఎలుకలు ఎక్కడి మనసులు చంపుదా మనసులు చంపుదామంటే వాడు మందిస్తాడా చెల్లె. పిండిల విసిగిర్రు ఒక ముద్దలు వేసిండ్రు అప్పాలు వేసిండ్రు నూనెలేసి కాల్చిరే. ఓ డబ్బాలను గరియలు,
ఓ డబ్బాల్లో మడుగులు,
ఓ డబ్బాల మడుగులు, ఓ డబ్బ ఓ డబ్బల అరిసెలు, ఐదు తీర్ల వేసిర్రు.
ఓ డబ్బాల లడ్డూలు.
ఐదు తీర్ల వేసి చెల్లె ఇవాళ నీకు శ్రీమంతం చేస్తాము రా చెల్లె అని చెల్లెని కుర్చీలో కూర్చుండబెట్టిండ్లు కాదు నావా.
శ్రీమంతు చెల్లి
చేతుల రెండు గాజులు తొడుగుతున్నారు. ఓ అమ్మా అమ్మ గాజులన్నా తొడగబడ్డనా గాజులన్నా తొడగబడ్డనా రామ కూర్చో. ఓ చెల్లే నీకు గాజులు తొడుగుతామని చేతి నిండా గాజులు తొడుగుతున్నారు.
అయ్యో అక్కలారా,
చెల్లెకు చేతి నిండా గాజులు తొడిగిళ్ళు, నొట్టికేమో బొట్టు పెట్టిళ్ళు. అవి డబ్బడి అవి డబ్బడి ఐదు తీర్లు అప్పాలు చేసిండ్లు. చెల్లె నీ ఊళ్ళో పెడతా ఉన్నారు. చెల్లె నీ ఊళ్ళో పెడతాం మందిరు చుట్టాలు.
అక్క నాకు ఇలా శ్రీమంతం చేస్తానంటారు, ఇలా పెట్టిన పనులు పెడతారు, పలా పలారాలు పెడతారు కాబట్టి అయ్యో అక్కలారా, మరి మీరిద్దరు ఉన్నారు కానీ మన ఊళ్ళో ఉన్న కులం వాళ్ళు, ఊళ్ళో ఉన్న మంది మంది అందరూ రమ్మనురక్క.
ఏది ఐదుగురు అన్న పెట్టాలి, తొమ్మిది మంది అన్న పెట్టాలి, పదకొండు మంది అన్న పెట్టాలి, ఇరవై ఒక్క మనిషి అన్న పెట్టాలి.
పలారాలు పెడితే
ఎవరు లేకుంటే ఐదుగురు అన్న పెట్టాలి. మీరు ఇద్దరు ఎట్లా పెడతారు అక్కలారా? మరి ఎవ్వరు చెప్పలే, మన చుట్టాలు లేరా, బంధువులు లేరా, మన వాడ పక్కోళ్ళు లేరా, వంట పక్కోళ్ళు లేరా అంటావు. చెల్లె పది ఉండంగానే పది సంపాదించుకోవాలి.
అక్క
మంది పాడవాడ బతుకుతేనేమో ఏడుస్తారు, చెడితేనేమో నవ్వుతారు.
బొచ్చెడు మాత్రం ఎంత ఖర్చు కావాలి?
ఎంత పిలిచినా అంతమంది వస్తారు.
అత్తరు
ఇది పెళ్ళి ఆ పేరు అంటావా?
ఎంత ఖర్చు కావాలి చెప్పు.
ఖర్చులు పడితే లోతున పడితే ఎవరిలా పట్టాలి?
ఏ ఎవరన్నా తీసుకురా లంజం ఉండాలి మీకు గొడ్డు చేత పెట్టకుర్రి.
ఎవరు మేమారా?
మీరే మీరు పెట్టకుర్రి, ఎవరన్నా తీసుకురారు ఊళ్ళో.
ఓ ఏనా సమితి వస్తుంది. మేము పోతే మేము ఎవరికన్నా పోతేనేమో వాళ్ళు మా ఇంటికి వస్తారు. మేము ఎవరి ఇంటికి పోలే, మేము గొడ్డోళ్ళం గొడ్డోళ్ళం అని మమ్మల్ని ఎవరు పిలవలే, మేము ఎవరి ఇంటికి పోలే, మా ఇంటికి ఎవరు రారు.
ఎవరు రావాలి?
మేము ఎవరి బతిలాడ పోతాం, మేమే పెడతాం. చెల్లె ఎందుకు అంటే వాళ్ళ కళ్ళు జిచ్చి కళ్ళు ఇట్లా పెడతా అంటే అవో గింత గింత లడ్డూలు చేసిర్రు, ఓ గింత గింత లడ్డూలు తింటదా అని దబ్బని అన్నారు అనుకో, అట్లనే జిట్టి తలుగుతుంది. జిట్టి తలిగి నీకు తెల్లని దాకా కడుపు నొప్పుతుంది. ఆ గండ మాకే కదా,
మళ్ళీ హాస్పిటల్ తీసుకొని పోవాలి, జమ్ముకుంటారు రా హాస్పిటల్.
ఆ గండ మాకే కదా.
మీకే మళ్ళా
అవునక్కలారా,
మరెందుకు మన ఇంట్లో మన ఫంక్షన్ చేసుకుంటే పది రూపాయల ఖర్చు తప్పే,
పైసా మిలిగే
పైసలు మిగిలి
మిలిగే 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 పైస మిలిగింది,
పైసలు మిగిలినాయి, ఇక ఖర్చు తప్పింది, నీ జిట్టి తలకుంటూ ఉంటుంది.
మిగిలి మిగిలినాయి.
మన పని మనం ఎలా తీసుకుందాం. ఏ బాధ పడకన్నారు నియమే అనుకున్నది ఆ బిడ్డ. ఇగో నేను మూడు సార్లు పెడతా, అదో రెండు సార్లు పెడుతుంది, ఐదు సార్లు అవుతుంది.
ఐదు సార్లే.
మనం ఎవరి దాడికి పిలిచేది, మనల్ని ఏ సంగతి పిలిచింది, మనం గొడ్డోళ్ళం గొడ్డోళ్ళం అని మళ్ళీ మనం ఎవరన్నా మన పిలుస్తున్నాం, మనం పిలుస్తాం. మనం ఏంది వాళ్ళ దాడ పోయేది? పట్టు చెల్లేన ఐదు సీర్లు అప్పాలు ఈసిన్లు, ఒకళ్ళు మూడు సార్లు, ఒకళ్ళు రెండు సార్లు, ఐదు సార్లు పెట్టిరు కాదు చెల్లె. ఇక తిను,
అయ్యో అక్కలా మీరు కూడా తినురు అక్కలారు అప్పాలు.
మీరు ముందుగా తింటే ఏంది
నేను మీరు ముందుగా తినురు అక్క, నేను ఎక్కిసిరి తింటా.
ఓ లంజలు చూడు, మోర్జలు
వడ్ల బిట్టలు
వారి వారి ఎక్కడ పడుచుకున్నావురా?
మా ఇంటికాడ తాడి చెట్టు చేయలేమన్నా
ఓ నీ గొల పురుగు పట్ట, నీ గొల నాశనం కాదు,
కళ్ళు ఎక్కడి వాడతాయి.
కళ్ళు వారం మళ్ళీ గొల పురుగు తగిలిందే.
నీ గొల పాడవాడు, నీ గొల కాడికి వచ్చి ఎప్పుడు పొడిచినావురా
అంతే అంతే సాఫ్ట్వేర్ పిల్ల గుల పాడైపోతుంది.
చెల్లె?
అక్క
అది తినవనంగానే మనం ఉబ్బి డబ్బ బొబ్బరి పప్పులు ఉబ్బి ఒక పీడ తొక్కటి తినవనుకో పీడా దగ్గర సత్యం. ఎందుకు అంటే చెల్లె మనం తినద్దు, అది తినే ఇక చెప్పాలి. చెల్లె నేను
ఓ
అక్క
చేసుకుంటా చేసుకుంటా ఐదు చేతులు తిన్నా. ఐదు చేతులు తింటే ఇక నాకు మళ్ళా ఒక్క ముట్ట బుద్ధి అయితే లేదు. అయితే చూస్తే ఒకారే వస్తుంది, నీకోనే వాసన తలుగుతానే.
ఏ వాసన వస్తాను. నేను మూడు నేను మూడు
అక్క మరి నువ్వు కూడా ఒక్కో తినరా? అదే మూడు తిన్నా, మూడు
మూడు చేతులు తిన్నది.
మూడు చేతులు తిన్నా.
మూడు చేతుల చేతులను తిన్నావా? మూడు అప్పాలు తిన్నావా?
తిని తిని తాగింది.
చేతులు తినడు కాదురా, మూడు అప్పాలంటే మూడు వాయిలు.
మూడు మూడు అప్ప మూడు ఆయిలు
మూడు వాయిలా? మరి మూడు చేతులు తిన్నా మూడు
ఐదు ఐదు అప్పాలు తింటాడు, ఐదు వాయిలు.
ఐదు ఆయిలు
వాయిలా? అట్లనా?
చేతులు అంటే వాయిలు.
ఆయిలు
ఐదు ఆయిల్ తిని ముఖేష్.
వాయిలు అంటే ఏంటి అంటావు? కంచుట్లు వేసుకుంటే తీస్తారు చూడు, అవు గవి వాయిలు అంటారు.
గవి
ఇప్పుడు వాళ్ళకి ఎరికాను అట్లా అంటే వాయిలు అంటే
తెలియదు తెలియదు. నువ్వు తిన్నావు చెల్లె, నువ్వు తిను నువ్వు తిను.
అవు గట్ల తిన్నాం చెల్లె, ఇక నువ్వే తినమంటే నీవే అని నమ్మింది కాదు బిడ్డ. ఎవరు రాకుండా దర్వాజ కాడ ఉండి తలుపు పెడతాం, ఎవరు
చూస్తావు.
అయ్యో అక్కలారా నా
ఎవరన్నా నచ్చి చూస్తే జిట్టి తలుగుద్ది. చెల్లె నువ్వు తినమన్నారు, ఇంట్లో తోలి ఇంట్లో తోలిర్రు, ఇక తలుపు పెట్టిర్రు, పెట్టిర్రు, ఇక లంజే వస్తుంది నావా.
పీడ వాడుతుంది ఇక మొగడు మనది.
పీడ వస్తుంది కోడి కూతుంది అన్నాడు ఆ లంజ కొడుకు. మన నల్ల పడ్డన్నాడు, నిన్ను ఎర్ర పడ్డన్నాడు. అవ్వా ఓ అవ్వా.
మరి ఇద్దరు అక్కలు మా మాణిక్య బావ చంద్రప్రభ చెల్లే సూర్యవతి నువ్వు తినువా అని మరో పనులు పెట్టి పలారాలు పెట్టి అప్పాలు ఓళ్ళే పెట్టి తలుపులు పెట్టి వాళ్ళు వేయరు. తలుపులు ఎందుకు పెడతారంటే కట్టుపోతు కంటే కండిష్టి పెద్దది. నీవరణ కన్ను చూస్తే నీ జిట్టు తాగితే సెలవు అట్టి మనిషిగా నిండు గర్భవతి అని ఆ అప్పాలు పెట్టిన కన్న బిడ్డ సూర్యవతి దేవి
రాపాలే
అమ్మా రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
మహాడవిల్ల సూర్యవతి రామ రామ.
అడవిగా సూర్యవతి రామ రామ.
అమ్మా అప్పాలు తినవటే రామ రామ.
అప్పాలు తినవంటే రామ రామ రామ.
అమ్మా తలుబుక్క పెట్టినది రామ రామ.
తలుముగా వెళ్ళినది రామ రామ.
ఆ మారబుక్క పెట్టినది రామ రామ.
రామ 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 రామ.
ఐదు తీర్ల అప్పాలు మరేమో లడ్డూలు మడుగులు అరిసెలు గరియలు పెట్టినప్పుడు అవ్వలారా దాంట్లో బుక్క దాంట్లో బుక్క తింటా అంటే ఆ బిడ్డకు కళ్ళ చీకటి వస్తుంది అవ్వలారా. కళ్ళ చీకటి వస్తుంది అట్టి మనిషి కాక నిండి గర్భవతి తల్లులారా.
అందులో అందులో తిన్నది
అగుళ్ళు అగుళ్ళు బుగులు అవుతాయి, అగుళ్ళు బుగులు అయితే అవ్వలారా. నాకు మరి కళ్ళు కిందకైతాయి, కంటి రేపల మీదకైతాయి, నాకు ప్రాణం పోయేట్టయితాంది అవ్వలారా.
ఒక లడ్డు తిన్నది, ఒక మడుగు తిన్నది, ఒక
మా అక్కల అప్పాలు వేసిన నిన్ను తిన్నందుకు దాంట్లో కూడా దాంట్లో కూడా తిన్నందుకు నాకు అగులు బుగ్గులు అవుతాని అవ్వలారా. నా ప్రాణం వెళ్ళిపోతుంది అవ్వో.
అక్కలారా తలుపు
అయ్యో అక్కలారా, మీరు ఎంత పని ఎత్తిరి అక్కలారా, నాకు ఈ సోపాలు పెట్టిర్రు, ఇలా నా ప్రాణం పోతుంది అక్కలారు. ఇక తలుపు తీరి అక్కాని పాము పండి ఈసం తేలికొండి ఈసం పాము ఉడితే అవ్వలారా. నూడు బండి వచ్చినట్టుగా బిడ్డ సూర్యవతి దేవికి నూడు బండి నుడుసులు ఎక్కుతూ ఉన్నదాట. అమ్మా సిన్ని సిన్ని మొక్కల్లారా,
తిరుమల్లె దారి
చిన్ని సిన్ని మొక్కల్లారా, ఇంకా బిడ్డ సూర్యవతి కంటికి పుట్టేడైనా
మల్లె దారి తిరుమల్లె దారి మల్లె దారి
అమ్మా కన్నీళ్ళు తీయవటే,
తిరుమల్లె దారి
ఆ కన్నీళ్ళు తీయవటే
మల్లె దారి
అవ్వరావే నన్ను కన్నా
తిరుమల్లె దారి
నన్ను కన్నా తల్లి రావే, నువ్వు ఏమి కన్ను కన్నావవ్వా,
మల్లె దారి తిరుమల్లె దారి
నీ కడుపు మీన మన్ను అయ్యా, నీ కడుపు మీన దుమ్ము అయ్యా, గియ్యాల నువ్వు ఉంటే నా కట్టము దుత్తు అవ్వా, నా సుఖము దుత్తు అవ్వా, నీవు ఎవరితోటి అవ్వో
మల్లె దారి తిరుమల్లె దారి ఓ మల్లె జాజి తిరుమల్లె జాజి ఓ మల్లె జాజి తిరుమల్లె జాజి
నేనల్లా చెప్పుకోలే.
ఓ మల్లె జాజి
ఓ అవ్వా నన్ను కని మీనేసినవి అవ్వో, నా కట్ట మీరు చూస్తాను అవ్వా, నా సుఖమేమి చూస్తాను అవ్వా. ఇవాళ నువ్వు ఉంటే నా బిడ్డ కట్టం వచ్చిందా అని నీకు కాకితోటి కౌరు పంపినప్పుడే అవ్వో నా బిడ్డ కట్టం వచ్చింది, నా బిడ్డకి ఏం బాధ కలిగిందా అని నా ఇంటికి వచ్చి నా నరుసుకుంటువే అవ్వా. ఇవాళ నన్ను ఎవరు నరుసుకుందని ఇంటి ఎవరు లేరు, నా తోడబుట్టిన అక్క ఎల్లలేరు, తోడబుట్టిన అన్నదమ్ములు లేరే అవ్వలారా.
ఎక్కడ పోతివయ్యా సూర్యభాస్కరుడా, నీ ఆశీర్వాదం నీ అంచన కర్త నా మీద ఉండు. నా ప్రాణం పోతుంది, నా ప్రాణం పోతే నాలోన జీవి నీలోన ఐకపరుచుకోవయ్యా. నా ప్రాణం పోయిన నీలోన ఐకపరుచుకోమని సూర్యభాస్కరు నాది వేయబట్టేనా. ఆ తల్లి కన్నీరు ఇక సూర్యభాస్కరుడు విన్నాడమ్మా. కన్నీరు ఎవరిదే? పాలు వంద పదవంద అన్నం ఉన్న వరద అన్నం లేరు వరద పిల్లల్ని వరద పిల్లల్ని వరద అర్ధి గొడ్డు రాలు కన్నీరా, పురుడు గొడ్డు రాలు కన్నీరా. ఇక అరిచేతులు వేసిండు. ఇండియన్ లోకాలు నీళ్ళ లోకాలు వరద పడ్డనమ్మా. అరే రే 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 పాపకారి మాణిక్య ప్రభ చంద్రప్రభ, నేను ఇచ్చిన సంతాన ఫలం వ్యర్థమయ్యే కాలం వచ్చింది. ఇప్పటికి నేను ఇచ్చిన ఫలం వ్యర్థం కావాలంటే అరే గోరి కొడగాయలు గొల్లోళ్ళ వంశం పెరిగేదున్నది. ఈ పిల్లగాడు కడుపులున్న పిల్లగాడు
బాబా ఏం రోజులు పెడతారు ఆగురి. కుర్చీలో కూర్చుండేవారు అట, కింద కూర్చుని ఏడు వారు కాదు, కుర్చీలో కూర్చుని ఏడుతాడు. ఇది ఎక్కడ పద్ధతి?
ఏంటిదే?
నువ్వు చెప్పరా మరి పలారాలు పెట్టిర్రు ఎట్లా మరి మా నువ్వు నవ్వుతావు, వాళ్ళు చెప్పేవాళ్ళు విద్య వాళ్ళు అంటారు, మరి తెలిసిన మనం చెప్ప అర్థమయ్యేటట్టు వాళ్ళు గట్లే అంటారు.
నేను చెప్పిన శ్రీమంతం చేసిన అన్న పలారాలు పెట్టిన తింటారు ఏడుతారు అని చెప్పిన. అరే చెప్పిన చెప్తే కూడా అట్లా అంటాను.
అది
అయితే ఒకటి ఉండే కానీ ఎందుకు కానీ అయితే ఇక సూర్యభాస్కరుడు ఏం చేసిండు, తన చక్కెర తన చేతిలో ఉన్న ఒక చక్రం ఉంటది, ఒక శంకు ఉంటది అట. చక్రం ఒక చేతుల, శంకు ఒక చేతుల. ఆ చక్రాన్ని ఏమన్నాడు, ఏమిటి చక్రమా అటువంటి మాత్రం నువ్వు వెళ్ళిపోయి ఆ సూర్య బాగో అటువంటి చూసిన ఆ సూర్యవతి గర్భాన చేసురవాడి గర్భంలో పలారాలున్న విషం ఇవిడిచ్చుకొని ఎల్లిరా పో బిడ్డ అనగా సూర్య భాస్కరుడు పెలపెల పెలపెల మంత్రాలు ఒక్కసారి చూసినవా చేతుల్లో చక్రం వదిలిపెడితే ఇక గయ్యి వంట చక్రమా గై గై
దుడియా
చక్రం ఏరవచ్చి తల్లి వల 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 కన్నీళ్ళు ఎత్తిన సూర్య భాస్కరుడా సూర్య భాస్కరుడా నా పానం పోతుందన్నప్పుడు నోటి గుంట దొరవడి కడుపులో దొరవడి ఇష్టం ఇవిడించుకొని ఇక బయటికి వెళ్ళిపోదా ఉన్నది. విషం పలారాలల్లా కడుపులో అందులో అందులో తిన్నది కదా, విషం అంతా ఇమిడించుకొని బయటికి వెళ్ళిపోయి మళ్ళా సూర్యుని దగ్గర పడ్డది ఆ చక్రం.
ఓ కరెంట్ వైర్ అటు దాక్కుర్రు.
హరే రే, ఆ చక్రము ఇష్టం ఇవిడించుకొని పోయి అయితే మా వెనకాల కూర్చొని ముచ్చట పెట్టాలి, ముందర కూర్చోవద్దు. ఈ చక్రం ఇష్టం ఇవిడించుకొని పోయేటప్పుడు ఊరు బయట ఆగు అటువంటి మాత్రమే ఊంచేసిపోయింది. ఊంచేసిపోయిన కాడ అటువంటి నల్లరాగళ్ళు పుల్ల సౌళ్ళై పుట్టబట్టే రారా. ఇప్పటికప్పటికంటారు ఊరుకొక్క కాడ పుల్ల సౌడై పుడుతుందాట. మరి అదే ఈసం ఈసం ఉంచిన కాడ పుల్ల సౌడై పుట్టిందమ్మా. చక్రం ఎప్పుడు అగో సూర్య భాస్కరం దగ్గరికి వెళ్ళిపోయిందో ఆ తల్లికి మిదిరమైన సందం ఈసం అగో అటువంటి చెమట ధార అంతా వెళ్ళిపోయింది. ఒక్క రోజు అయింది, రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది, ఇక దావత్తు లంజ అన్నారు. కథ అయిపోయింది, మంగళారతి పట్టుకరా పోరి, మంగళారతి చదువుదాం. మరి ఇంకేం చేస్తాం? ఇక తలుపు కాడికి వచ్చి తలుపులు తీసిండ్లు కాదు నావా.
ఆ ముచ్చట పెడితే ముచ్చట వార్తలు చెప్పు. ఊడ్చిన మైక చూడమంటారు వాళ్ళు.
అబ్బో.
ఓ లంజ బతికే ఉన్నది. మూడు రోజులు అవుతుంది, మూడు రోజులు బట్టి దీనికి అన్నం మీద రోకులేదా, నీళ్ళ మీద రోకులేదా? శైలే
అక్కలారా
ఏమన్నా అనిపించిందా శైలే?
నాకేమనిపించలే అక్కలారా.
తలుపు తీయంటే తీయపోతే కడుపులో మిషన్ కొరికి ఏ దేవుని కృప వల్ల బతికినావు?
మీరు తలుపు తీయండి చేయపోతురు అక్కలారా, మీరు తలుపులేసి వెళ్ళిపోయిర్రు. నీ ఏ దేవునిలో నేను బతికిన్నో నా పానమంత అప్పాలు తిన్నాక అల్లబుల్లమైంది.
కడుపులో కొరికినట్టు అయినా అది
నా కడుపులో కొరికిన నా పానమంత గిరం తిరిగినట్టు నా నోటు నుసులత్తాని అక్కలారా. మీరు ఎంత పిలిచిన కూడా తలుపులు ఎత్తలేరు అక్కలారా.
లంజ కావాలే.
ఏం దయ దేవుని దయ వల్ల నేను బతికిన అక్క.
ఏం కలిపిర్రు?
మీరేం కలిపిరక్క అప్పాలల్లా?
ఈ మాకు అటువంటి గుణం ఉన్నదా? మేము వాళ్ళు ఏడిపోవాలన్న గుణమేనా మా గుణం?
అంతే.
శైలే చేయంగా చేయంగా ఇగో మళ్ళక్కొచ్చింది. అప్పాలు చేసేటప్పుడు మళ్ళక్కొచ్చి ఓ ఇన్ని డబ్బాలు చేస్తారా, ఓ నీ చేతి గుణం అనుకోలే, నువ్వు అరసోడే పోసినావో ఇన్ని డబ్బాలు చేసినావు అనగానే ఆ జిన ఆ జిట్టి అట్లే తలిగింది. జిట్టి పాడ జిట్టి అట్లా తలిగి తిన్నందుకు కడుపులో కుట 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 హా పెడుతుంది,
నీ కడుపులో గ్యాస్ ట్రబుల్ అయింది.
గ్యాస్ ట్రబుల్ అయింది. చెల్లె మీ మా అసలు గుణమేనా చెల్లె?
అయ్యో అక్కలారా,
దీనికి మేము తిట్టడానికి మేము ఆపదకి మేము సంపదకి మేము చెల్లె. ఇక ఏదో ఎవరు జిట్టో తలిగింది గిట్ల అయింది నీకేమని పిత్తలేదు చెల్లె అనుకున్నారు.
ఈ లంజముండ ఎట్లా చావాలి? ఈ లంజే వడ్డు దంచిచ్చినా చావదాయ్, ఇసురవు తెరిచి ఇసురిచ్చినా చావదాయ్, అప్పాలల్లో ఇసం పెట్టినా ఇది చావదాయ్.
మంది
దీన్ని ఎట్లా చంపుదాము? మంత్రసాని వాడల్లో పోయి మంత్రసాని మంత్రసాని కట్టుకుందాము కాదు నావా, అట్లదన్న దీన్ని చంపిద్దాం అనుకున్నాడా? ఓ అమ్మా. అట్లా ఐదో గడియ, ఆరో గడియ, ఆరో గడియ, ఏడో గడియ, ఏడో గడియ, ఎనిమిదో గడియ, ఎనిమిదో గడియ, తొమ్మిదో గడియ నిండుగా నిండిన చెరువు అలుగు వడగ మానాదన్నారు కాదు నావా.
తొమ్మిది గడియల గర్భవతి సూర్యప్రభ. ఓ అమ్మా, గుంట తొమ్మిది గడియల గర్భవతి సూర్యప్రభ చెరువు నుండి కలిగిల్లే సమయం అవుతుంది. గుంట తొమ్మిది గడియల గర్భవతి దుబురు దుబురు ఎంటుకలు దువ్వరాదు ముడవరాదు సిగురు జబ్బలు సిగముడిసింది మెడ లోపల మాంగళ్యం బారడు తాగింది.
ఇప్పుడే కాదు దగ్గర
అప్పుడు ఆ గడియలో చూడవమ్మ,
మళ్ళీ అడుక్కున్నాక పోతా, తలడి ముందుకే పోతా.
అమ్మమ్మ ఇగ తాళలేనే అమ్మా, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే
ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
అమ్మా కొండలో లేనో పూలచే
చెల్లె ఓర్చుకో ఓర్చుకో.
నారాయణ నారాయణ నువ్వు అల్కగా అయితే ఊళ్ళో కూర సాట్ల పడ్డట్టు.
నాకు తెబ్బలో లేదేలి బాయే కొండలో లేనో పూలచే
దెబ్బలో లేదేలి బాయే, కొండలో లేడ పోలదే.
దూలవారము చూడారమ్మా నాకు దూలాన తాడి వరే కొమ్మా దూలవారు అమ్మ ఓ దేవుడా దూలవారు
అమ్మా అమ్మా, అయ్యో ఆ దేవుని గుద్దల మనువయ్యా, గుద్దల మనువ.
గుల్లె గుల్లానే లంజే, నువ్వు దేవుని గుద్దలు అంటున్నావు, దేవుని గుల్లాను.
ఏం మరి ఇప్పుడు నేను వెళ్ళానే?
ముడ్లే ముడ్లే.
ఓహో దే దేవుని గుళ్ళ మన్ను పోయి ఆడ పోయి ఆ నత్తిరాలుగా ఆడి తిరిగింది. ఆ దేవుని గుళ్ళ మన్ను పోయి ఒక్కొక్కలకు ఓళ్ళ కూర సాట్ల పడ్డట్టు నార్మల్ డెలివరీ అవుతాడు. మా చెల్లి ఎంత ఆపరేషన్ అవుతుందో ఎట్లా అవుతుందో ఏమవుతుందో తెలియదు. మా చెల్లె ఓళ్ళ కూర సాట్ల పడ్డట్టు అల్కగా డెలివరీ అయితే డోలు కొట్టడం పిల్లాన్ని ఎమడాల తీసుకుపోయి స్నానం చేసిపిచ్చి నిండా గుం గుండవల ముంచి ఐదు తాళాలు చేపిచ్చి వాని పెళ్ళానికి దారుణం చేయించుకొత్త. దేవుడా నీ పాంచం రాయసు అల్కా బయట పడాలి.
దానికి దారుణం ఎందుకు వచ్చి నువ్వు నాకు అన్ని పెడతావా చిట్టి?
నేనారా నీకు నేనేం కావాలరా, నేను అక్కని కాదురా.
నాకు అన్ని వరుసలే వస్తాయి.
ఏంది తెల్లందాక ఒక్క వరుస, పొద్దున్నాక ఒక్క వరుస. అవో నీ వరుసలుగా ఆలిపోను, నువ్వు మాకన్నా లంచపడుకోని ఉన్నట్టున్నావేమరు.
అమ్మ దూలవారము చూడారమ్మా నాకు దూలాన తాడివరే కొమ్మ దూలవరము చూడారమ్మా. చూడవచ్చిన తల్లులారా నాకు చుట్టూ చుట్టారే కొమ్మ చూడవచ్చిన తల్లులారా.
ఎవరు వచ్చారు తప్ప అనుకుంటారు, ఎవరు వచ్చే బాధ.
కానీ పెంచిన అమ్మో
అయ్యో దేవుడా రాముడా భగవంతుడా, పొలదలడి అయితే మేమేం చేస్తాం? ఎవరు రమ్మంటే మీరు మా ఇంటికి వచ్చిరా, మేము మీ ఇంటికి వస్తాం అనబట్టి.
మొక్కరాదే
ఓర్చుకో ఓర్చుకో ఓర్చుకో.
ఓ కానీ కానీ
మొక్కు మొక్కు దేవతల మొక్కవే.
అమ్మ చూడవచ్చిన తల్లులారా నాకు చుట్టూ కూసుండారే కొమ్మ
చూడవచ్చిన
చూడవచ్చిన తల్లులారా.
తలకుర్లు
అమ్మ తల కుర్లు ఇప్పారమ్మా
నా నోటి కంది
ఇయారే కొమ్మ తల కుర్లు ఇప్పారే అమ్మా.
తలకురలు
నోటికందియారే కొమ్మ
ఓట్కోలు ఓట్కోలు ఓట్కోలు
నారాయణ అల్కాయతి నారాయణ.
అల్కగా అవుతావు నారాయణ నారాయణ అల్కగా అవుతావు. గిట్ల అల్లాడిస్తాను కాదు.
అయ్యో దేవ అక్కల దేవతలు
దేవతలు మంత్రసాలు వాడ వచ్చి మంత్రసాలు తీసుకొస్తాం. ఇక మా వల్ల అయితే అట్లేదు. మీ కన్నుళ్ళం కాదు, మేము పెంచిన వాళ్ళం.
పోంగ పోంగ మిమ్మల్ని కర్రె కుక్కలు గుంజుతాయి పోరి.
అరే కుక్కలకైంది, మనుషులకేమైందిరా?
ఓరా రేడ కుక్కలు
మనుషులకు ఎరిలేస్తాంది.
హలో
అక్కడ ఉన్నారు ఇద్దరు పిల్లగాళ్ళు, మాగుంచుతారు దాన్ని. ఆ మరి ఇద్దరైనా ఆ మంత్రస్థానంలో వెళ్ళిపోతానా అని అరే అరే అడవిలో వెళ్ళి పోతా ఉన్నారా?
కడియాలు కడియాలు చేయరు, కడియాలు నచ్చాలిగా.
మరి మాణిక్య బాబా చంద్రబాబా ఇద్దరు అక్కడ నుంచి మంత్రస్థానాలు వెళ్ళి పోతా ఉన్నారా? తని కుడి భుజం మీద కడవా, తని కొత్త బరైకల మెరవా, రమంటరాజు సయ్యా, తని పేరే సరంగ దర్యా, తని పేరే సరంగ దర్యా. భుజం మీద కడవా, తని కంటరైకల మెరవా, రమంటరాజు సెలియా, తని పేరే సరంగ దర్యా, తని పేరే సరంగ దర్యా. దాని ఇంటి ముందు ఒక యాప, దాని యాపల ఒక పాప రమ్మంటరాజు సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా.
ఇంటి ముంగట
దాని ఇంటి ముందు ఒక బురద, దాని బురదల నాదొక్క నిరద, రమ్మంటరాజు సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా,
ఇంటి ముంగట బురద బురద దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా,
దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా.
దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా.
అమ్మా బాలావత ఉన్నారమ్మా రామ రామ,
అలవత ఉన్నారమ్మా రామ రామ,
అమ్మా తెలియవత్త ఉన్నారమ్మా రామ రామ.
తెలియవద్ద ఉన్నారమ్మా రామ రామ.
హరే రాను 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 మంత్రస్థాన వాడలకు మంత్రస్థాన వాళ్ళకు రాన వచ్చినారు. అలల అలల ఓ మంత్రసాని మంగమ్మ,
ఎవరు బిడ్డ ఎవరే?
నేను నేనే పెద్దరసాన్ని.
అవో మీ చేసుకున్న పాడవాడ మా కొర చేసుకుంటారా? మీ చేసుకున్న నాశనం గారు. ఇవారికి అవతల వాడ వచ్చి గిట్లా తా డెలివరీ చేసి తానం చేసి గిట్లా వండుకున్నా.
దస్తాన్ని.
మళ్ళీ ఒక తచ్చి పిలిచే, మళ్ళీ ఒక తచ్చి పిలిస్తే మళ్ళా తూర్పు వాడ పోతి ఆడ డెలివరీ ఎత్తి మళ్ళా తానం చేసి గిట్లా వండుకున్నాను లేదా మళ్ళీ ఒక తచ్చి పిలవైతే ఓరి ముసలవాడా
ఏందే ముసల్దానా
ఎవరో పిలుస్తాను పోనావుడు లంజే పండు
నువ్వు పోతావు లంజం ఉండే ఇవరకే పోయత్తి పడ్డ ఆవాడ కోతి ఆవాడు పండు లంజ పండు
పండు. అయ్యో ముండ కొడుకు వాళ్ళు నిలబట్టి పండు అనబడతారు.
చెప్తారు. ఇవరిదాకా పోయత్తి కాదే
అయ్యో రావులా నేను ఏం చేయాలరా, గిరాకీ వచ్చినప్పుడే సంపాదించుకోవాలరా.
పన్నంక పోతుంది.
ఎప్పుడు వండాలి నీ పండు పండు? రేపు ఎడిపోతావు, ఎల్లుండి ఎడిపోతావు, అవతల ఎల్లుండి ఎడిపోతావురా నీ నాశనగా ముట్ట పండు.
అరే అట్లా కాదే, తెల్లారినాక పోతుంది.
ఓ మంత్రసాని మంగమ్మ,
నీ దినాలు కొడుకుతోటి ఆ బాధ నీతోటి ఈ బాధ బాధ మీ చేసుకున్న పాడవారు మా కొర చేసుకుంటారా? మీ చేసుకున్న నాశనం కాదు.
ఏ గట్ల కాదు మంగమ్మ.
ముసలంతటి ఆ బాధ నాకు మీతోటి ఈ బాధ ఏంది? మళ్ళీ ఏమైతే ఏమైతే అత్తిచ్చులే పీకు
ఏ ఎవతి కాదు మా చెల్లె. ఇగో
ఏంది?
డబ్బు జేబులో పెట్టుకో.
ఒక్కొక్కడు డెలివరీ అయినాకనే పదిహేను రోజులు, నెల రోజులు, ఇరవై ఒక్క దినం వెళ్ళినాక నెల రెండు నెలలు మూడు నెలలు దింపుతారు. నువ్వు అత్తత్తనే ఓ పెద్ద యాభై వేల కట్టది కట్ట కట్ట చేతిలో పెడతాను ఏంది?
బెండల్ మొత్తం బెండల్. మా చెల్లె సూర్యవతి.
అవో నేను ఇన్ని డెలివరీలు చేసినా కానీ ఇటువంటి పైసలు అయితే నేను ఎన్నడూ చూడలే.
ఇగో ఈ డెలివరీ ఎత్తే నీకు ఐదు లక్షలు ఎత్తే అటు భయానే, ఇది యాభై వేలు భయానే.
ఐదు లక్షలా?
ఐదు లక్షలు ఎత్తే డెలివరీ ఎత్తే
మరి నేను ఇటువంటి కానుపు అయితే ఎందుకు చేయాలి? మరి ఎందుకు ఇస్తాను ఈ పైసలు చెప్పు.
నీ చెప్తా. ఇగో మా చెల్లె గర్భాన కొడుకు పుట్టిన బిడ్డ పుట్టినా ఒక్క మరొక మాట బిడ్డ, నీకు నాకే తెలిసి ఉండాలి,
తీయాలి. చెప్పు ఏంటిది?
నీకు నాకే తెలిసి ఉండాలి.
ఏంటిది?
మా చెల్లెగారు మన కొడుకు పుట్టే బిడ్డ పుట్టినా వాళ్ళ ప్రాణం తీయాలి.
అలా పానం తీయాలని యాభై వేల రూపాయలు ఇస్తాను.
ఈ భయానే చంపినాక ఇంకా ఐదు లక్షలు ఇస్తా.
ఈ భయ ఇంకా నీ లక్షం పాడు, నీ లక్షలైనా మా నువ్వయ్యా. ఆయన పిల్లలు కావనని ఒక్క పిల్లం కాదు, ఇద్దరు పిల్లలు కాదు, ముగ్గురు పిల్లలు వేసుకొని అరిఘోష పడతాండు. నేను పైసలకు ఆశపడి ఈ పైసలు తీసుకొని ఆ పుట్టిన పోరగాళ్ళ పానం తిత్తే ఆ పాతకం అనేది నాకు తలగది. నేను చంపపో చంపపో.
ఏ సంపవా సంపవదు మా అమ్మమ్మ.
ఏంది ఏంది లక్ష్మీరంగా అప్పుడే చెప్పింది కాదు.
ఏందో లచ్చిరా తలకాంట పెట్టుకుంటారా ఆనే?
పోతా, నా వాడకు పోతా.
ఓ మంగమ్మ, లచ్చిరా తలకాంట పెట్టుకుంటారా ఆనే?
నువ్వు అత్తది రాకుంటే ఆ వాడకు పోతానా?
నువ్వు నీవు అత్తరా ఆ వాడ పోతావు మీది వాడకు.
ఇంకోళ్ళు తీసుకుపోతా.
ఎల్లక్క రాదా మల్లక్క రాదా?
ఎల్లకత్త మల్లకత్త సమ్మకత్త కింది వాడది.
మంగమ్మ వస్తుంది.
ఏదో నేను పేదదాన్ని అయ్యేపటికే నువ్వే నువ్వెప్పుడు శ్రీవంతరాలు అవుతావని.
నీ దగ్గరికి వచ్చిన ఎప్పుడైతే గుడిసె ఎప్పుడు బంగ్లా కడితే నువ్వు నీ మొగడు అట్లా నువ్వు ఇట్లా
తాగుడు మానాడు, గుద్దుడు మానాడు.
వాడు తాగుడు మా నిన్ను గుద్దుడు మానడు.
వాడు తాగుంటే బాధ, తాగకుంటే బాధ. వాళ్ళు లీటర్ తాగుతూనే మీటర్ చూపెడుతుంది. వాళ్ళు లీటర్ తాగన్నా అట్టనే లీటర్ తాగుతూనే మంచిగా అంటాడు.